B R S party working president K T R సర్పంచులను గౌరవిస్తూ సన్మానించడం పట్ల జనగామ సర్పంచుల ఫోరం అధ్యక్షులు కైదాపురం రామ్మోహన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సన్మాన కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా మెజార్టీ స్థానాల్లో బీఆర్ఎస్ మద్దతుదారులు గెలవడం పార్టీ బలానికి నిదర్శనమని పేర్కొన్నారు. వడ్లకొండ గ్రామాభివృద్ధికి మరియు జిల్లాకు అవసరమైన నిధులు తీసుకురావడంలో కేటీఆర్, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు. తనను గెలిపించిన వడ్లకొండ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి కార్యకర్త పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
చేయడం జరిగింది. అదేవిధంగా మా
నేను కాయిదాపురం రామ్మోహన్ రెడ్డి, వడ్లకొండ సర్పంచ్గా ఎన్నికైనా. నన్ను మంచి మెజారిటీతో ఎన్నుకున్న గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు. ఇవాళ మా కేటీఆర్ గారు జనగామకు ఇచ్చేసిండ్రు, మా మా సర్పంచ్లకే సన్మానం చేసిండ్రు. ఎందుకంటే మంచి మంచి మెజారిటీతో గెలిచినాం జనగామ జిల్లాలో. దాదాపు నూట అరవై మంది సర్పంచ్లను గెలిచినాం ఈరోజు జనగామ జిల్లాలో మూడు కాన్స్టిట్యూషన్లలో కలిసి. చాలా ఆనందం వ్యక్తం చేసిండ్రు కేటీఆర్ గారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఈ ఈ సన్మానం చాలా గొప్పది మాకు. ఈ అనుకోని అనుకోని సన్మానం చేసింది కేటీఆర్ గారు కూడా మా అభి గ్రామాల అభివృద్ధి కోసం అసెంబ్లీలో మాట్లాడి మాకు ఫండ్స్ ఇప్పించే విధంగా కృషి చేస్తానని చెప్పిండ్రు. మా ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కూడా ఆయన ఫండ్ అంతా మొత్తం ఆయన ఫండ్ కూడా మొత్తం జనగాం జనగాం జిల్లాకే ఇస్తానని ఒప్పుకున్నాను. ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖే ప్రతి గ్రామానికి ఐదు లక్షల రూపాయలు ఫండ్ ఇస్తాన్నారు, డెవలప్మెంట్ ఫండ్. ఆయనకు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు మా వార్డు మెంబర్లు, మేము, మా కార్యకర్తలు అందరం కేటీఆర్ గారికి స్వాగతం పలికినాం, ఘనంగా స్వాగతం పలికినాం. వీళ్ళందరికీ ధన్యవాదాలు. కేటీఆర్ గారికి ధన్యవాదాలు, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.